Maha Shivaratri అనేది హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పండుగ. ఇది ప్రతి సంవత్సరం మాఘమాసంలో బహుళ చతుర్దశి రోజున వస్తుంది. ఈ రోజున పరమేశ్వరుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడని, శివుడు తాండవం చేసిన రోజని భక్తులు నమ్ముతారు. ఈ రోజున భక్తులు శివునికి ప్రత్యేక పూజలు చేసి ఆయనను ఆరాధిస్తారు. శివనామ స్మరణ, మంత్రాలు జపించడం ద్వారా పాపాలు తొలగిపోతాయని వారు నమ్ముతారు. Maha Shivaratri పర్వదినాన ఉపవాసం ఉండడం, రాత్రంతా జాగరణ చేయడం చాలా ముఖ్యమైనవి. ఈ సమయంలో భక్తులు పూజలు, అభిషేకాలతో పాటు భజనలు చేస్తారు. ఈ రోజున శివపార్వతుల వివాహాన్ని జరుపుతారు. పరమేశ్వరుని అనుగ్రహం పొందేందుకు ప్రత్యేక పూజలు చేస్తారు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా కాలకృత్యాలు పూర్తి చేసుకుని ముందుగా గణేశుణ్ణి పూజ చేసి ఆ తరువాత శివ పూజలు చేయడం ప్రారంభిస్తారు. శివలింగానికి పాలు, పెరుగు, తేనె వంటి ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. వీటినే పంచామృతం అని కూడా అంటారు. ఈ పంచామృత అభిషేకం చాలా ప్రత్యేకమైంది. ఇక Om Namah Shivaya వంటి మంత్రాలను జపిస్తారు. రాత్రంతా మేల్కొని జాగరణ చేసి భక్తి పాటలు, భజనలు చేస్తారు. Maha Shivaratri నాడు భక్తులు తమ కోర్కెలను నెరవేర్చుకునేందుకు, ఆరోగ్యాన్ని మరియు శాంతిని పొందేందుకు అభిషేక ప్రియుడైన పరమేశ్వరునికి పూజ చేసి సంకల్పించుకుంటారు. Maha Shivaratri పర్వదినం భక్తులకు ఒక పవిత్రమైన రోజు. ఆధ్యాత్మికతను పెంపొందించుకునేందుకు, సమాజ సేవ చేసేందుకు ఈ పండుగ ఒక అవకాశంగా ఉంటుంది. భక్తులందరికీ Maha Shivaratri శుభాకాంక్షలు. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక సమాచారాల కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.